హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లి పట్టి. దీనినే పప్పు చెక్క అని కూడా అంటారు. ముందుగా ఒక కప్పు పల్లీలు అనేవి తీసుకుని మంచిగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీనికి ఉన్న పట్టు రిమూవ్ చేసేసి కచ్చపచ్చగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక హాఫ్ కప్కి కొంచెం ఇంకెక్కువ బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఒక టీ గ్లాస్ సగం వాటర్ అనేది పోసుకుని బెల్లం పాకం అయితే పట్టుకోవాలన్నమాట. ఈ బెల్లం సిరప్ అనేది ఎట్లా రావాలి అంటే మనం కారపూస కరకరలాడితే ఎట్లా ఉంటుందో అలా రావాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. బెల్లం ఎంత మంచిగా ఉన్నా కూడా వడగట్టుకోవడం అనేది. ఈ బెల్లం పాకంలోకి పల్లీలు అనేవి యాడ్ చేసేసుకోవాలండి. చూపిస్తున్నట్టుగా మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం గీ అనేది అప్లై చేసుకుని ఇలా చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. కొంచెం సేపు పక్కన పెట్టుకుంటే మొత్తం అంతా సెట్ అయిపోతుందండి. ఇప్పుడు పల్లీ పట్టి అయితే కనుక రెడీ అయిపోయింది. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.